ఫైనల్గా అవిసె గింజల సున్నుండలు రెడీ అయిపోయినాయండి. సపోర్ట్ చేస్తారని. పిల్లలకి హెల్త్కి చాలా మంచిదండి. ఇది కూడా అండి ఈ విధంగా ఫ్రై అయినాయండి. ఇట్లా సౌండ్ వస్తుంది కదండి, ఇట్లా సౌండ్ వస్తే అవిసె గింజలు అనేది బాగా ఏగినాయి అని అర్థం అండి. ఇప్పుడు ఇవి తీసేసుకొని ఒక ప్లేట్లో పోసుకుందామండి మనము. ఇంకా ఇవి అవిసె గింజలు ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు నేను హాఫ్ కేజీ మినపప్పు తీసుకున్నాను, పొట్టున్నవి. ఇదిగోండి పొట్టున్నవి నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇవి కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో అటు హై ఫ్లేమ్లో కాకుండా మరీ మీడియం దాంట్లో పెట్టేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ మినపప్పు మినుములైనా తీసుకోవచ్చు, పొట్టున్న పప్పు తీసుకోవచ్చు. పొట్టున్న పప్పు అయితే హెల్త్కి ఇంకా మంచిదండి. ఇప్పుడు ఏంటంటే చాలామంది గుళ్ళు పొట్టు తీసేసి చేస్తారు, అవి కొంచెం హెల్త్కి అంత మంచిది కాదు. ఇట్లా పొట్టున్న పప్పు అయితే హెల్త్కి చాలా మంచిదండి. డైలీ పిల్లలకి ఈ విధంగా స్నాక్స్లోకి పనికి వస్తుంది, హస్బెండ్ లంచ్ బాక్స్లోకి, ఎవరైనా ఆఫ్టర్ లంచ్ చేసిన తర్వాత స్వీట్ తినాలనుకునే వాళ్ళకి కూడా ఈ విధంగా మనం ఇంట్లోనే హోమ్ మేడ్గా సున్నుండ ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. చాలా హెల్దీ అండి. మధ్యలో ఇట్లాగా కలిదిప్పుకుంటూ ఉండాలండి, లేదంటే మాడిపోతాయి. మాడిపోకుండా ఇట్లా కలిదిప్పుకుంటా మనం ఉండాలి. ఈ విధంగా మనం కలిదిప్పుకుంటూ ఉండాలండి. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా మనం మినపప్పు అనేది ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి. కలిదిప్పుకుంటే ఇట్లా బ్రౌన్ కలర్ రావాలి. ఇంకొంచెం ఇది అంతా సిమ్లోనే మీడియం ఫ్లేమ్లోనే మనం ఇదంతా చేసుకోవాలండి. మినపప్పు బాగా ఎగితే టేస్ట్ చాలా బాగుంటుందండి. లైట్గా ఇదిగోండి ఇంకొంచెము ఫ్రై అవ్వాలి. బ్రౌన్ అంతా చాలా బాగుంటుందండి. బ్రౌన్ కలర్ వచ్చే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మనం బ్రౌన్ కలర్ వచ్చే విధంగాను మనం మినపప్పు అనేది ఫ్రై చేసుకుంటున్నామండి. ఇదిగో ఇంకొంచెం ఒక 2 మినిట్స్ అయితే పూర్తిగా ఫ్రై అవుతాయండి. ఇది ఆల్రెడీ మీరు చూసారు. ఇదిగో ఈ విధంగా ఇంకొంచెం ఫ్రై అవుతే ఇవి మినపప్పు వేగించేటప్పుడు స్మెల్ చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి చూసారా ఈ విధంగా. ఇదిగోనండి మినపప్పు అనేది ఫ్రై చేసుకున్నాము. ఈ విధంగా అయిపోయిందండి. ఇవి చల్లారిన తర్వాత ఈ మినపప్పు, ఈ అవిసె గింజలు ఇవి మిక్సీ పట్టేసుకుందామండి. ఇవి చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తానండి ఎట్లా చేయాలి. ఇప్పుడు రెండు కలిపి మిక్సీకి వేసుకుంటున్నామండి. ఇదిగోనండి మినపప్పు అండ్ అవిసె గింజలు కొంచెం కొంచెంగా మనం మిక్సీకి వేసుకోవాలండి. ఇదిగోనండి ఈ విధంగా నేను కొంచెం కొంచెం మిక్సీ జార్లో తీసుకొని వేసుకున్నాను. దాంతోపాటు యాలకులు కూడా నేను 4 తీసుకుంటున్నానండి. యాలకులు కూడా వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకొని మీకు పౌడర్ చూపిస్తానండి, ఫైన్ పౌడర్. ఇదిగోనండి, మిక్సీ పట్టేసుకున్నాను. ఫైనల్గా ఇదిగో ఈ విధంగా పట్టేసుకున్నానండి. ఇప్పుడు బెల్లం అనేది నేను మినపప్పు 2 మిక్సీ పట్టేసేసుకున్నానండి. రెండు మిక్సింగ్ చేసేసి మిక్సీ పట్టేసేసుకున్నాను. ఇప్పుడు నేను బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం కూడా ముప్పావు కేజీ బెల్లం తీసుకుంటున్నానండి. ఈ బెల్లం అనేది మనం తురిమేసేసుకొని దీంట్లో కలుపుకుందామండి. ఈ విధంగా తురుముకున్న తర్వాత బెల్లం అనేది నేను దాంట్లో వేసేసుకుంటానండి. ఇదిగోనండి, ఇది తాటి బెల్లం అండి. ఈ తాటి బెల్లం కూడా నేను కొంచెము అవిసె సున్నుండలకి వేసుకుంటున్నానండి. హెల్త్కి చాలా మంచిది తాటి బెల్లం కూడా. ఇదిగోనండి, ఈ విధంగా బెల్లం అనేది నేను దీంట్లో వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ పిండి అంతా మనము కలుపుకోవాలండి. ఇట్లాగా ఈ విధంగా మనం కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది ఇక్కడే మనకి ఉండలాగా రావాలండి. మనం చేస్తే ఉండలాగా రావాలి. ఇంకోనండి, ఈ విధంగా కలుపుకోవాలి మనము. అంత బెల్లం అంతా పిండికి మొత్తం పట్టే విధంగాను ఉండాలి. ఈ విధంగా ఇదిగో చూడండి, నేను ఎట్లాగా కలుపుతున్నానో అట్లా కలపండి. కలుపుదామండి. నేను నెయ్యి పోసుకున్నానండి. ఫైనల్గా అన్నీ మిక్స్ చేసుకొని ఈ విధంగా మనం ముద్ద ఉండలాగా చేసుకోవాలండి. ఇగో చూసారండి, ఈ విధంగా నేను చక్కగా చేసిన ఎంతో టేస్టీగా ఉండే అవిసె గింజల సున్నుండండి. మనం బయట జంక్ ఫుడ్లు పెట్టే కన్నా ఇట్లాగా ఇంట్లో హోమ్ మేడ్గా చేసి మన పిల్లలకు పెడితే మన చేతులతో మనకి సంతోషంగా ఉండిద్ది. హెల్దీ ఫుడ్ పెట్టామని చెప్పేసి మనకు ఉంటుంది. సో ఫైనల్గా నేను ఇట్లాగా రెడీ చేసుకున్నానండి. బెల్ ఐకాన్ చేయటం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. Thank you for this watching.